Happy birthday Siju. పిచ్చి పిచ్చి వేషాలు సిజ్జు, బుజ్జి బుజ్జి వేషాలు సిజ్జు.
Happy birthday.
Happy birthday Sijju, happy birthday Sijju. ఏటా గోల? హాయ్ అండి, సిజ్జు బర్త్డే ఇవాళ. చెప్పనివ్వట్లేదు. ఆపదు ఆపదు. నీ బావు చూపించు, బావు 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 చూపించు.
బావు చూపించు తేజు అది.
అదిగో సిజ్జు బావు చూపించు, బావు చూపించు. కూర్చో, నోర్మి నోరు మూసుకో.
Sit down, sit down, sit down, sit down, see.
అది నీళ్ళు తాగడానికి వెళ్తుందండి. దానికి ఓవర్ యాంగ్జైటీ వచ్చేసింది. ఏంటి దీపాలు ఏంటి, ఈ బన్ ఏంటి, ఈ బాల్ ఏంటి, ఈ మూత ఏంటి అని డౌట్ వచ్చింది. నీళ్లు తాగి మళ్ళీ వచ్చింది. Happy birthday Sijju,
Happy birthday.
Teju, happy birthday.
happy birthday. Very successful movie Animal.
ఒక్క నిమిషం.
అలాగే మన ఇంట్లో సిజ్జు కూడా యానిమల్, సక్సెస్ఫుల్ సిజ్జు. ఇవి దీపాలు ఆర్పడం పాశ్చాత్య సంస్కృతి అండి. మేమైతే దీపాలను వెలిగించామండి. నాలుగు పూర్తి ఐదో ఏడు వచ్చింది సిజ్జుకి. సో దీన్ని కట్ చేయడం ఉండదండి, దానికి మాత్రమే, మేము తినకూడదు. Sijju long live Sijju, long live Sijju. Daddy gives you,
దా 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 దా.
Gayatri అక్క gives you,
God bless you Sijju.
Jhansi అక్క సిజ్జు.
సిజ్జుదా.
నెమ్మది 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 నెమ్మది.
మెల్లి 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 మెల్లిగా ఒక్క నిమిషం.
Happy birthday Sijju.
ఎందుకమ్మా? Okay, Pavitra gives you.
Happy birthday Sijju.
<laughs> అందరి తరపున చిన్న ఇస్తున్నట్టు. ఇప్పుడు డాడీ నీకు గిఫ్ట్స్ you. భయం తీసుకో.
అంతా పేపర్ అలాగే.
తర్వాత వచ్చేది సిజ్జు. ఇది క్యారెట్స్ ఎక్కువ తింటుందండి. దీని కళ్ళ ఆరోగ్యానికి క్యారెట్ కారణం, దాని బ్యూటీకి నేను కారణం. ఇప్పుడు ఏంటంటే జంతువు కదండి, ఎంత మనం ఇచ్చేసినా కానీ. దా Siju, love you Siju, love you. చూడండి, ఫటాఫట్ ధనాధన్ అండి, మొత్తం అంతా ఒకేసారి అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇది అడుగుతున్నది నెక్స్ట్ బాల్ అడుగుతుంది, వాళ్ళ డాడీ బాల్ ఇస్తారు. ఇప్పుడు
దా సిజ్జు.
అయిపోయిందండి. జీవితంలో సెలబ్రేషన్ అనేది ఇంత దారుణంగా కూడా ఉంటుందని మీకు తెలియడానికే ఇప్పుడు చూపించాను. అది ఎంత అల్లరంటే అంత అల్లరండి, చెప్పింది అసలు వినదు. అదేంటి నొక్కడానికి అవదా, చప్పుడు అవదా?
దాని తరం దాని తరం కాదు, చాలా హార్డ్ బాల్.
సో ఇదండి, ఇంట్లో పెట్స్ ఉంటే ఒక రకమైన లైఫ్ is beautiful. ఇంట్లో పెట్స్ ఉంటే వాటికి ఎలా ఉంటుంది. దాని బౌ కూడా కొత్తదండి, ఒకసారి చూపించినానా బౌ?
దాన్ని దాన్ని ఇప్పుడు ఉమ్.
నా మాటలు చాలు, నన్ను చూపించొద్దు, నన్ను చూసి చూసి విసిగిపోతున్నారు జనం. అదిగో బాబు, స్కూల్ స్టూడెంట్ లాగా ఉంచోండి. అది కుక్కల్ని పెంచితే ప్రమాదం అయిపోతుంది, దేవుడు రాడు. ఎవడైనా ఫోన్ చేసి చెప్పాడా దేవుడు కుక్క ఉంటే నేను రాను అని? అసలు కాలభైరవుడే దేవుడు అండి. మరి అటువంటిప్పుడు కాలభైరవ అవతారంలో ఉండి కాలభైరవ వాహనంతో ఉన్నవి మనం మొక్కులు చేసుకొని వెళ్ళి ఎంతో తాంత్రిక ప్రయోజనాలు, భక్తి ప్రయోజనాలు పొందుతున్నప్పుడు దాన్ని కుక్కల్ని, పిల్లుల్ని, తర్వాత నానా రకాలైనటువంటి జీవుల్ని ఎందుకండి వాటికి ఆశ్రయం దూరం చేస్తాం? మనం మనస్ఫూర్తిగా వాటిని ఆదరించాలి. మనతో పాటు ఈ భూమి మీద ఉండే ఛాన్సు, అవసరం, అవకాశం, హక్కు, అధికారం అన్నీ వాటికి కూడా ఉన్నాయి. చేతనైతే వాటిని ప్రేమిద్దాం. నీ గురించే చెప్పినా సిజు, చేతనైతే వాటిని ప్రేమిద్దాం. ఇంకా చేతనైతే ఓ గ్లాసుడు పాలు పోసి పెంచుదాం, లేదా మనకున్న గంజినీళ్లు పోద్దాం. అది ఇది కావాలి అని అడగవండి ఇవి. మనమేదో మన సరదాలను బట్టి వాటికి చేసుకోవటం తప్ప ఇలా కావాలి అని అడగదు. అందువల్ల ఏంటంటే ఉన్న ఆశ్రయాన్ని దయచేసి దూరం చేయొద్దండి. వాటికి ఏం తెలుస్తాయండి, మనం లేకపోతే అవి ఆరాట పడిపోతాయి. ఏ మనిషికి లేనంత విశ్వాస గుణం దానికి ఉంది. దయచేసి డాగ్స్ని కానీ, క్యాట్స్ని కానీ, బర్డ్స్ని కానీ పెంచుకుంటే వాటిని వాటి చివరి అంతిమ ఘడియల వరకు పెంచండి.
మధ్యలో మీకు విసుగొచ్చిందనో, చూడ్డానికి లేరనో, ఎవరికో ఇచ్చేయడమో, లేకపోతే రోడ్డు మీద వదిలేయడమో, అలా అబాండెంట్ డాగ్స్ కింద చేయకండి. ముఖ్యంగా డాగ్స్ అండి, చేయకండి, అవి చచ్చిపోతాయి. ఎందుకంటే స్ట్రీట్ డాగ్స్కి ఉండే క్యాపబిలిటీస్ ఏవి కూడాను పెట్ డాగ్స్కి ఉండండి. మనం అన్నం దగ్గర నుంచి, ఆహారం దగ్గర నుంచి వాటికి ఏది కావాలంటే అది పక్కనే ఉండి అందిస్తూ ఉంటాం. దానికి సొంతంగా చేసుకోవడం, సొంతంగా తిరగబడడం ఏమీ రావండి. అన్ని క్యాపబిలిటీస్, అన్ని ఆధారాలు మన మీద ఆధారపడి బతుకుతాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలా చేయొద్దండి. దయచేసి అందరికీ సవినయ సవినయంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పెంపుడు జంతువుల్ని మనసుంటేనే పెంచండి, చివరి దాకా చూసుకోండి. వాటి స్థాయిలో మిమ్మల్ని దీవిస్తాయి. అప్పుడు దేవుడు కూడా మిమ్మల్ని దీవిస్తాడు. కుక్క ఉంటే దేవుడు ఉండడు, నక్క ఉంటేనే దేవుడు ఉండడండి. నిజానికి నక్కని కూడా దేవుడు ప్రేమిస్తాడు, ఎందుకంటే దేవుడికి ఆ తేడాలు ఉండవు. మనకెందుకు ఇన్ని వ్యవహారాలు? మనతో పాటు హ్యాపీగా ఉంచుదాం వాటిని కూడాను. సిజ్జుని మీ అందరూ బ్లెస్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సిజ్జు స్పా గురించి, దీని గురించి ఏవేవో చూపించాను, ఇవాళ దాన్ని బర్త్డే చూపిస్తున్నాను. అదేంటంటే ఓవర్ యాంగ్జైటీ ఉంటుందండి ఈ పెట్కి, అంటే ఈ బ్రీడ్కి, ఇది స్కాట్లాండ్ బ్రీడ్ ఉంటుంది. అందువల్ల ఏంటంటే చిట్ట చివరి క్షణం వరకు మనం చూడగలిగితేనే వాటిని పెంచాలండి. నేను దానికోసం నేను నిజంగా చెప్తున్నా, చాలా కార్యక్రమాలు వదిలేసి ఇంట్లో ఉంటూ ఉంటాను నేను. నా ఇంట్లో ఉండే మనుషులు కూడా దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఝాన్సీ చాలా బాగా చూసుకుంటుంది, అట్లాగే ఎవరుంటే వాళ్ళు బాగా చూసుకుంటారండి. వాటికి ఏదైనా చిన్న తేడా వచ్చినా వెంటనే హాస్పిటల్కి రన్ అనమాట. ఇంకా ఏం మన పిల్లలు అయితే అలా పరిగెత్తమా, వాటికేం లోపం వచ్చింది? పిల్లలు పెరిగి మనల్ని గుండె మీద తంతారు, అవి తన్నవంతే తేడా. సో ఇక సిజ్జు ఫిఫ్త్ బర్త్డే సెలబ్రేషన్ అయిపోయిందండి. దాని హడావుడి చూశారు కదా, దానికి భయం, దాన్ని అంటే నేను ఇలా తయారైతే అక్కడికి వెళ్ళిపోతానేమో అని భయం. ఏ పిల్లలకి ఉంటుంది అంత ప్రేమ. సో ప్రేమించే జంతువుల్ని మనం కూడా ప్రేమిద్దాం, వాటిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుదాం. మనకు సంబంధించినంత వరకు వాటితో హ్యాపీగా ఉందాం. సో లైఫ్ is beautiful అండి. Bye bye.